అందరికీ వందనాలు. ఇక ఆదికాండము ఐదవ అధ్యాయము ఒకటి నుంచి ముప్పై రెండు వచనములు మనం చదువుతూ దేవుని స్తుతించడానికి ఇష్టపడదాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడు, మహాగణుడు, మహనీయుడైన నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు ప్రభా. అయా యొక్క ఐదవ రోజున మాకు ఇచ్చినందుకు నీకు స్తోత్రాలు ప్రభా. మన ప్రభా, ఆదికాండము ఐదవ అధ్యాయము ఒకటి నుంచి ముప్పై రెండు వచనములు మేము చదివి నిన్ను స్తుతించుండగా తండ్రి ప్రభా తోడుగా ఉండండి. చదువు నాతో పాటు ఇక వీడియో చూస్తూ నన్ను ప్రభా ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరు, చదువుతున్న బిడ్డలను, వింటున్న బిడ్డలు కూడా దీవించి ఆశీర్వదించండి. ముందుకు కొనసాగే బిడ్డలుగా మమ్మల్ని దీవించండి. నీ కృప దయచేయమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచూ ప్రార్థించుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఆదాము వంశావళి గ్రంథము ఇదే. దేవుడు ఆదామును సృజించిన దినమున దేవుని పోలికగా అతన్ని చేసెను. మగవానిగాను ఆడుదానిగాను వారిని సృజించి వారు సృజింపబడిన దినమున వారిని ఆశీర్వదించి వారికి నరులని పేరు పెట్టెను. ఆదాము నూట ముప్పై ఐదేండ్లు బ్రతికి తన పోలికగా తన స్వరూపమున కుమారుని కని అతనికి షేతు అను పేరు పెట్టెను. షేతును కనిన తరువాత ఆదాము బ్రతికిన దినములు ఎనిమిది వందల ఏండ్లు. అతడు కుమారులను కుమార్తెలను కనెను. ఆదాము బ్రతికిన దినములన్నీ తొమ్మిది వందల ముప్పై ఏండ్లు. అప్పుడు అతడు మృతి పొందెను. షేతు నూట ఐదేండ్లు బ్రతికి ఏనోషును కనెను. ఏనోషును కనిన తరువాత షేతు ఎనిమిది వందల ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను.
ఎనిమిది వందల ఏడేండ్లు బ్రతికి
షేతు బ్రతికిన దినములన్నీ తొమ్మిది వందల పన్నెండేండ్లు. అప్పుడు అతడు మృతి పొందెను. ఏనోషు తొమ్మిది సంవత్సరములు బ్రతికి కెయినాను కనెను.
తొంభది సంవత్స
కెయినాను కనిన తరువాత ఎనోషు ఎనిమిది వందల పదునైదేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. ఎనోషు దినములన్నీయు తొమ్మిది వందల ఐదేండ్లు. అప్పుడు అతడు మృతి పొందెను. కెయినాను డెబ్బది ఏండ్లు బ్రతికి మహలాలేలును కనెను. మహలాలేలును కనిన తరువాత కెయినాను ఎనిమిది వందల నలువది ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. కెయినాను దినములన్నీయు తొమ్మిది వందల పది ఏండ్లు. అప్పుడు అతడు మృతి పొందెను. మహలాలేలు అరవది ఐదేండ్లు బ్రతికి
యెరెదును కనెను. యెరెదును కనిన తరువాత.
మహలాలేలు ఎనిమిది వందల ముప్పది ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. మహలాలేలు దినములన్నీ ఎనిమిది వందల తొమ్మిది ఐదేండ్లు. అప్పుడతడు మృతి పొందెను. యెరెదు నూట అరవది రెండేండ్లు బ్రతికి హనోకును కనెను. హనోకును కనిన తరువాత యెరెదు ఎనిమిది వందల ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. యెరెదు దినములన్నీ తొమ్మిది వందల అరవై రెండేండ్లు. అప్పుడతడు మృతి పొందెను. హనోకు అరవై ఐదేండ్లు బ్రతికి మెతూషేలను కనెను. హనోకు మెతూషేలను కనిన తరువాత మూడు వందల ఏండ్లు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను. హనోకు దినములన్నీ మూడు వందల అరవై ఐదేండ్లు. హనోకు దేవునితో నడిచిన తరువాత దేవుడు అతన్ని తీసుకొని పోయెను గనుక అతడు లేకపోయెను. మెతూషేల నూట ఎనిమిది ఏండ్లు బ్రతికి లేమేకును కనెను. మెతూషేల లేమేకును కనిన తరువాత ఏడు వందల ఎనభై రెండేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. మెతూషేల దినములన్నీ తొమ్మిది వందల అరవై తొమ్మిది ఏండ్లు. అప్పుడు అతడు మృతి పొందెను. లేమేకు నూట ఎనభై రెండేండ్లు బ్రతికి ఒక కుమారుని కని, భూమిని యెహోవా శపించినందువలన కలిగిన మన చేతుల కష్టము విషయములోను మన పని విషయములోను ఇతడు మనకు నెమ్మది కలుగజేయుననుకొని అతనికి నోవాహు అని పేరు పెట్టెను. లేమేకు నోవాహును కనిన తరువాత నూట తొంభై ఐదేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. లేమేకు దినములన్నీ ఏడు వందల డెబ్బది ఏడేండ్లు. అప్పుడతడు మృతి పొందెను. నోవాహు ఐదు వందల ఏండ్లు గలవాడై షేమును హామును యాపేతును కనెను. తండ్రి, ఈ పరిశుద్ధ వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.